నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, రథసప్తమి ఉంది మనకి ఈ నెలలోనే,
మాఘశుద్ధ సప్తమి.
ఎస్, మరి సప్తమి రోజు, రథసప్తమి రోజు ఏం చేయాలి?
రథసప్తమి రోజున సూర్యారాధన చేయాలి. సప్తమి తిథి సూర్యుని సంబంధమైన తిథి. మరి ఆయన జన్మతిథి అని కూడా చెప్తారు కాబోలు. సూర్యుడు ఏమిటి మనకి ఆరాధ్య దైవం, ప్రత్యక్ష నారాయణుడు కదా.
అంతే, ప్రత్యక్ష దైవం. అవును అవును.
అసలు ఈ మాఘమాసమే సూర్యారాధనకి సరిపడా మాసం. సప్తమి తిథి చాలా విశేషమైనది. ఆదివారము సప్తమి వస్తే ఇంకా మంచిదట, ఇంకా మంచిది. ఈ రోజున రథసప్తమి రోజున తెల్లవారుజామున నక్షత్రాలు నక్షత్ర మండలం రథాకారంలో కనపడుతుందట మనకి. నక్షత్ర మండలంలో రథాకారంలో కనిపిస్తుంది. అందుకనే ఈ విశేషం చెప్తారు. దీనికి ముందుకు కోసమనే మనం కనుమనాడు రథముగ్గు అని చెప్తారు అని అంటారని అదొక ప్రశస్తి అది చెప్తారు. ఈ రథసప్తమి ఏంటంటే గ్రహణంతో సమానమైన పుణ్యతిథిగా చెప్తారట. గ్రహణం చాలా పుణ్య సమయాలు కదా, గ్రహణ సమయం చాలా విశేషమైంది.
అవును అవును.
ఆ సమయంలో చేసేటువంటి జా స్నాన జాన స్నాన దాన జపతపాదులు విశేషమైన ఫలితాన్ని ఇస్తాయి. గ్రహణకాలం పుణ్యకాలం కదా. అలాగే ఈ రథసప్తమి కూడా అలాంటి పుణ్యతిథి.
ఓకే.
ఈ రోజున చేసేటువంటి స్నానము, దానము, జపతపాదులు, తర్వాత తర్పణం కూడా పెద్దవారికి ఇచ్చేది, అది కూడా విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వటం మన మాఘమాసం అంతా చేసుకోవచ్చు అట్లా సూర్యుడికి అర్ఘ్యం. ఈ రోజున ఏం చేస్తాం మనము? అందరిళ్లలో చేసేదే రథసప్తమి నాడు పాలు పొంగించుకుంటాం.
అంతే.
సూర్యుడికి పాలు పొంగితే ఇష్టం. ఆ పొంగిన పాలలో వండిన పాయసం ఆయనకి ప్రీతి, తీయని పదార్థం. అందుకని ఏం చేస్తాము, చక్కగా కాస్త సూర్యకిరణాలు పడే చోట చేస్తే మరీ విశేషమైన ఫలితం అంట అది. పాయసం చేయటం, పాలు పొంగించి కొత్త కుండలో పెట్టచ్చు, ఇత్తడి గిన్నెలో పెట్టచ్చు. పొయ్యి మీద పెడితే మంచిది, స్టవ్ మీదే కాకుండా. ఆ అది పిడకల దాలైతే ఇంకా మంచిది. ఆ పిడకలు భోగి పిడకలైతే మరీ మంచిది.
బా, ఎన్నున్నాయి రమ్మగారు
<laughs> ఎంత చేయగలిగితే అంత.
అంత.
ఓ కుంపటి పెట్టి అందులో చక్కగా బొగ్గులతో పాటు పిడకలు కూడా ఏర్పరిచి దాంట్లో ఓ ఇత్తడి గిన్నె, మళ్ళీ దానికి పసుపు రాయాలా బొట్టు పెట్టాలా అనుకోకండమ్మా. పసుపులు అవి కొన్ని ప్రాంతాల్లో రాసుకుంటారు, అదంతా మాడుతుంది గిన్నె. దానికి ఒక చిన్న పసుపు బొట్టు పెట్టి చక్క దాని మీద ఆ దాలి మీద ఆ కుంపటి మీద పెట్టి, పొయ్యి ఉంటే పొయ్యి, పొయ్యిలో రెండు పిడకలు, ఆ పిడక దాంతో ఉడికిన పదార్థము ఒక రకమైన ఔషధంలాగా తయారవుతుంది అది. అందుకు అది ఇవన్నీ చెప్పేది. పాయ పాలు పొంగనిచ్చి మూడు సార్లు పొంగాక నీ బియ్యాన్ని కడక్కుండా నెయ్యి రాస్తారు కొన్ని చోట్ల.
కడిగిన తడి బియ్యం వేయకుండా నెయ్యి రాసిన బియ్యం వేయటం. మా అత్తారింట్లో అయితే నెయ్యి నెయ్యి రాసిన బియ్యమే వేస్తారు, బియ్యం కడగద్దు అని చెప్తారు, నెయ్యి రాస్తే శుద్ధి అని.
హుహు.
ఇవి ఒకరోజే
హుహు. అదేలెండి. అది కూడా సూర్యుని ముందు చేస్తారు కదా రమ్మగారు?
చేస్తే ఇంకా విశేషం అన్నమాట. సూర్యకిరణాలు పడుతుంటే విశేషం. పొద్దున్నే సూర్యోదయం అవ్వగానే అంతకు ముందే స్నానం చేసేసి ఉండాలి మనం. పొయ్యి వెలిగించుకోవటం, సూర్యనారాయణమూర్తికి దండం పెట్టడం, పాయసం చేయటం, మూడు గుప్పెళ్ళ బియ్యం వేసి, చిన్నపిల్లలుంటే పిల్లలతోటి కూడా తలా ఒక చిటికెడు వేస్తారు. మడిగా చేసే ఇళ్లలో పిల్లలతోటి వేయించరు, పెద్దవాళ్లే చేస్తారు. ఆ పాయసం చక్కగా ఉడికాక బెల్లం వేసి, ఇంకా అందులో జీడిపప్పులు అవి ఇవి ఏమీ వెయ్యరు, నెయ్యి వేసి నివేదన చేస్తారు అంతే.
హుహు.
ఇప్పుడు ఏం చేస్తాం, దీనికి సూర్యుడి ఆరాధనకి ముందు మనం ఈరోజు స్నానం చేసేటప్పుడు చిక్కుడాకులు రేగాకులు తల మీద శరీరం మీద పెట్టుకుని స్నానం చేస్తారు.
ఆ!
రేక్కాయ అయినా పెట్టుకుంటారు. ఇవి రెండు మనని సూర్యుడితోటి అనుసంధానం చేసేటువంటి శక్తి ఉన్నవి. చిక్కుడాకు అంతే, రేగాకు కానీ రేక్కాయ కానీ అంతే. ఇవి రెండు సౌర సంబంధమైన.
హ్మ్.
అసలు ఈ రేగుదాన్ని జిల్లేడాకులు మెయిన్ అర్కపత్రం అంటారు దాన్ని.
హ్మ్. హ్మ్.
అర్కుడు అంటే సూర్యుడు, అర్కపత్రం సూర్య అర్థం ఇస్తుంది. ఒకవేళ జిల్లేడాకులు దొరకలేదనుకోండి, చిక్కుడాకులైనా పెట్టుకుంటాం మనం.
హుహు.
జిల్లేడాకులు దొరకద్దు సిటీలో, చిక్కుడు పాదులు అయితే మనం కుండీలో వేసుకున్నా వస్తాయి.
అవును.
జిల్లేడు మొక్కలు దొరకవు కదా. జిల్లేడు, చిక్కుడు, రేగు ఈ మూడు పనికొస్తాయి. జిల్లేడు చాలా ప్రశస్తమైనది, చాలా విశేషమైనది.
హ్మ్.
అది సూర్యుడితోటి డైరెక్ట్గా సంబంధం ఉన్న ఆకు అని చెప్తారు, దాని పేరే అర్క.
హుహు.
అర్కడు అంటే సూర్యుడు కదా.
అవును.
అయితే ఈ మూడు ఆకుల్లో ఏ ఆకు లభిస్తే ఆకు ఒంటి మీద పెట్టుకుని స్నానం చేయటం, ఉదయమే సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వటం. రాగి పాత్రలో సూర్యుడికి అర్ఘ్యం ఇస్తే విశేషమైన ఫలితం లభిస్తుందట.
ఓహ్!
రాగి పాత్ర నిండా నీళ్ళు పెట్టడం, సూర్యుడికి చూపించి నీళ్ళు వదిలిపెట్టుకోవటం. అప్పుడు ఈ పాలు పొంగించి ఈ పాయసాన్ని నివేదన చేయటం, ప్రత్యక్ష నారాయణుడికి నివేదన చేస్తూ ఆయన్ని మన ఇంట్లో ఒక రథం చేసి దాని మీదకి ఆహ్వానిస్తాం.
హ్మ్.
ఏం చేస్తాము, చిక్కుడు కాయలకి పుల్లలు గుచ్చి ఏడు కాయలతోటి రథం ఆకారంలో చేసుకుంటాం.
రథం ఆకారంలో.
చిక్కుడుకాయల రథం. మా ఫ్రెండ్స్ ఎంతమంది ఫోటోలు పెడుతుంటారో నేను చిక్కుడుకాయల రథం చేశాను అని.
ఓహ్!
రథం రాని వాళ్ళు ఏం చేస్తాము, నా రెండు రెండు కాయలకి అటు రెండు ఇటు రెండు పుల్లలు గుచ్చితే ఇట్లా నుంచుంటాయి కదా, ఇట్లాంటివి జోళ్ళు చేసుకుని ఒకదాని మీద ఒకటి పెట్టి ఇట్లా ఏడు వచ్చేటట్టు పెట్టుకోవటం.
ఆ! ఆహా!
సప్తాశ్వరథం ఆరూఢం ప్రచండం కశ్యపాత్మజం అని చెప్తారు. సప్తాశ్వరథమారూఢుడు ఈయన ఏడు గుర్రాల జోదు. ఆయన పొద్దునే వచ్చే ఎట్లా వస్తాడు, బంగారు రథం, దానికి ఒకటే చక్రం ఉంటుందట,
ఏడుగురు. ఆ! ఆ!
ఏకచ చక్రమే, ఒక చక్రమే ఉంటుందంటారు.
ఓకే.
దానికి కాళ్ళు లేని అనూరుడేమో సారథిగా ఉంటాడు.
ఆ!
ఏడు గుర్రాలని కట్టుకుని వస్తాడు. గుర్రాల పేర్లు కూడా చెప్తారు.
ఓహో!
చక్కగా చేయటము. తర్వాత ఆ చిక్కుడాకుల్లో పాయసాన్ని పెట్టి స్వామికి సూర్యనారాయణమూర్తికి నివేదన చేయటం.
సమర్పించు.
వస్తే ఆదిత్య హృదయం చదువుకోండి. సూర్యమండల స్తోత్ర స్తోత్రం ఒకటి ఉంది, సూర్యమండల అష్టకం ఒకటి ఉంది. ఏవి కుదిరితే అది.
హ్మ్.
సూర్యారాధనలో ఎన్ని ఇవన్నీ ఎన్ని రకాల స్తోత్రాలు ఉన్నాయి మనకి. అదేదో శ్రీ సూర్యనారాయణ అని ఒక పాట కూడా ఉండేది. ఎన్ని రకాల రంగులో ఉంటాయి.
హ్మ్.
సూర్యరశ్మి మనకి తెల్లగా కనపడుతుంది కానీ అది ఏడు రంగుల సమా సమా ఏమన్నా అంటే సమాగమం అనమాట. ఇంద్రధనుసులో సమాహారం.
సమాహారం.
అది పూర్తిగా ఇంద్రధనుసులో ఏ ఏడు రంగులు ఉంటాయో అవి కూడా సూర్యరశ్మిలో ఉంటాయి.
ఆ! ఓహో!
ఏడు రంగులు ఉంటాయి.
ఓకే.
మన ఇంద్రధనుసు అలాగే కదా మనకు కనపడుతుంది.
అవునండి. అవును.
ఏదో పరావర్తనం చెందినప్పుడు మనకు తెలియాలి క్లియర్గా, లేనప్పుడు అది మనకి తెల్లగా కనిపిస్తుంది.
హ్మ్.
ఈ పొద్దున్నే చేస్తే ఏంటంటే మనం సూర్యుడిని కొంచెం నేరుగా చూడగలుగుతాం. ఆ సూర్యుడిని నేరుగా చూస్తూ ఆ ప్రసాదాన్ని స్వీకరిస్తే అమృతాన్ని స్వీకరించినంత ఫలితం లభిస్తుందంటారు. ఆ ఒకరోజు కదా అమృతమైనా మనకు చాలు.
హ్మ్.
ప్రతి రథసప్తమికి ఇదే చెప్తాం, ఇలాగే చేసుకుంటాం.
అంతే.
ఈ రథసప్తమికి మీకు ఆదిత్య హృదయం రాదు, ఈ రాదు అనుకోండి.
ఎందుకు రమ్మగారు? ఆ!
ఈ సంవత్సరం అంతా చదివి వచ్చే సంవత్సరానికైనా ఆదిత్య హృదయం చదువుకు నేర్చుకోండి. అప్పటికి ఏడాదంతా నేర్చుకుంటే వచ్చే సంవత్సరం వస్తుంది.
ఓహో! ఓహ్! అంతే.
పిల్లలకి కాస్త మాటలు వచ్చిన పిల్లలకి ఆదిత్య హృదయం చెప్పడం మొదలు పెట్టండి. వచ్చే ఏడాదికి చక్కగా నోటికి వచ్చేస్తుంది. ఆదివారం ఆదివారము ఆదిత్య హృదయం చెప్పించండి. పిల్లలకి ఆరోగ్యము జ్ఞానము రెండు వస్తాయి.
ఓహ్!
ఆంజనేయ స్వామి సూర్యుడి దగ్గరే శాస్త్రాన్ని చదువుకున్నాడు.
హ్మ్.
త్రి ద్విసంధ్య త్రిసంధ్యలు ఆయనతో పాటు తిరుగుతూ చదువుకున్నాడట.
హుహు.
ఆంజనేయ స్వామికి అంత జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది? సూర్యుడి వల్ల వచ్చింది అంతే.
సూర్య భగవానుడి వల్ల.
పిల్లలు కూడా అట్లాగే జ్ఞానం వస్తుందని చెప్పటము, అది చక్కగా ఆదిత్య హృదయం నేర్పించటం. ఈ సంవత్సరం నాకు ఆరోగ్యం బాగుండలేదు కాబట్టి పాయసం చేద్దాం అనుకున్నా, మనం చేయలేకపోతున్నాం.
చేయలేమా రమ్మగారు? కుదుట పడదంటారా?
<laughs> చూడాలి.
<laughs> ఓకే.
చక్కగా ఒక గిన్నె పెట్టి పాయసం చేయండి. అమ్మ పొయ్యి లేదు పిడకలు లేవు అని అనుకోకండి. ఏది ఉంటే దాంతో చేయండి.
యెస్. అది.
మీరు చేయవలసిందల్లా పొద్దున్నే సూర్యుడికి నమస్కారం చేయటం. సాధ్యమైనంత పెందరాళే మీరు మెడసరి లగ్నంలోకి మధ్యాహ్నం అయిపోకుండా నైవేద్యం పెట్టండి. ఆ నైవేద్య ప్రసాదాన్ని చక్కగా అందరితోటి పంచిపెట్టండి. పిల్లలకి ఒక్క సూర్య సంబంధమైన శ్లోకమైన నేర్పించండి.
నేర్పించటం.
భాస్కర శతకం అవి కూడా కనపడతాయి కానీ అవి ఏవో రకరకాలు ఉంటాయి. ప్రధానంగా మనకి ఆదిత్య హృదయమే చాలా మంచిది, విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. చక్కగా నేర్పించండి, మీరు చదువుకోండి, అలవాటు చేయండి పిల్లలకి. ఇలా రథసప్తమి పర్వదినాన్ని చక్కగా జరుపుకోండి. ఇవాళ చేసిన దానం కూడా మంచి ఫలితం లభిస్తుందట.
హుహు.
కాబట్టి అవకాశాన్ని బట్టి దాన ప్రక్రియ కూడా ఏదైనా చేయండి.
దానం కూడా తప్పకుండా. నమస్తే.
నమస్తే.